ఈ అన్నగారు వికలాంగుడు, రెండు కాళ్ళు లేవు. తన కాళ్ళ మీద తను నిలబడాలని ఈ రాడ్ బిల్డింగ్ పనికి వచ్చిండు. మనం కాళ్ళున్నోళ్ళమే ఏ పని చేయలేకపోతున్నాం. అసలు ఇతను ఎందుకు చేస్తుండని ఇతని మాటల్లోనే విందాం. అన్న, ఒక 10 నిమిషాలు మాట్లాడన్న.
మాట్లాడు బ్రదరు.
అన్న, ఒక 10 నిమిషాలు మాట్లాడు.
హలో బ్రదరు, నువ్వు మాట్లాడు ఒక్క నిమిషాలా మాట్లాడు.
అన్నా.
ఎందుకు చేస్తున్నావు? వికలాంగునివే కదా, ఎందుకు, దేనికోసం చేస్తున్నావు నువ్వు?
చెప్పు చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు.
ఇట్లా భార్య పిల్లలు ఉన్నారు. అందుకని పిల్లలు చదివించుకోవడం కోసం,
గట్టిగా గట్టిగా.
గట్టి గట్టి మాట్లాడు.
పిల్లల్ని చదివించుకోవడం కోసం.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు,
ఎంతమంది? ఎవరెవరు?
కొడుకు బిడ్డ.
ఏం చదువుతుర్రు?
కొడుకు నైన్త్, పాప ఫిఫ్త్.
ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ స్కూలా?
Government school.
Government స్కూలే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈ పనిని?
10 సంవత్సరాలు అయిందన్నా.
10 సంవత్సరాలు అయిందా? రోజు ఎంత వస్తుంది నీకు?
1000 రూపాయలు వస్తాయి.
1000 రూపాయలు వస్తుందా?
ఈ పని ఏమంటారు?
ఈ వీడియో చూసే వాళ్ళకు నువ్వు ఏం సమాచారం ఇద్దాం అనుకుంటున్నావు?
రాడ్ బిల్డింగ్ అని చెప్పు.
నువ్వు కష్టపడి పని చేస్తున్నావు కదా, కొంతమంది చేయనోళ్ళు, వాళ్ళకు నువ్వేం సమాధానం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
సమాచారం ఇస్తారు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అంతే, ఏం చేస్తారు.
నిలబడి పని చేసుకోవాలి.